రాజకీయ కుటుంబాలు తమ కుటుంబ సభ్యులను ఒక పార్టీలోనే కాకుండా ఎప్పుడైనా అవసరాలకు పనికి వస్తారు అని వేరే పార్టీలలో కూడా ఉంచే సంప్రదాయం మోతీలాల్ నెహ్రూ కుటుంబం కాలం నుంచే మొదలైంది. ఈ విషయం నిజమేనని చెప్పడానికి ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటనే ఉదాహరణ. భారత స్వాతంత్ర ఉద్యమంలో సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ పాలనను ఎదుర్కోవడానికి సచింద్రనాథ్ సాన్యాల్ హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ను స్థాపించారు. భగత్ సింగ్ మరియు చంద్రశేఖర్ ఆజాద్ వంటి విప్లవకారులు ఈ సంస్థలో కీలక పాత్ర పోషించారు. ఈ పార్టీ సభ్యులే కకోరి రైలు దాడిలో పాల్గొన్నారు. కకోరి రైలు దోపిడీ కేసు అనేది ఒక ముఖ్యమైన ఘటన. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీన లక్నో సమీపంలో కకోరి అనే railway స్టేషన్ వద్ద జరిగింది. హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఒక రైలు దోపిడీ కేసు ఇది. బ్రిటిష్ వారు భారత ప్రజల వద్ద ట్యాక్స్గా వసూలు చేసిన ఎనిమిది వేల రూపాయల నగదును బ్యాగుల్లో రైల్లో తరలిస్తూ ఉండగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఆ నిధులను సేకరించి స్వాతంత్ర ఉద్యమానికి ఉపయోగించడం కోసం హెచ్ఆర్ఏ సభ్యులు దోపిడీకి ప్రయత్నించి కొన్ని బ్యాగులు కొల్లగొట్టారు. ఆ బ్యాగుల్లో నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఒక అణా ఉందట. అయితే ఈ ఘటనలో జరిగిన కాల్పుల్లో ఒక పౌరుడు కూడా మరణించాడు. దీనిని బ్రిటిష్ ప్రభుత్వం ఒక కుట్ర కేసుగా విచారణ చేసి నలభై కంటే ఎక్కువ మంది రిపబ్లికన్ సభ్యులను దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి అరెస్ట్ చేశారు. ప్రాథమిక విచారణ తరువాత ఇరవై ఒక్క మందిని తదుపరి విచారణకు ఉంచి మిగతా వారిని విడిచిపెట్టారు. ఈ దాడిలో ముఖ్యంగా రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్, రాజేంద్ర లాహిరి, చంద్రశేఖర్ ఆజాద్, సచీంద్రనాథ్ బక్షి, కేశవ్ చక్రవర్తి, మున్నాలాల్, బన్వారీలాల్ ఇలా మొత్తం ఇరవై ఒక్క మంది నిందితులు ఈ కేసులో పేర్కొనబడ్డారు. అయితే చంద్రశేఖర్ ఆజాద్ విచారణ సమయంలో పట్టుబడలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ ఆరున కోర్టు తీర్పు ఇచ్చింది. రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్, రోషన్ సింగ్ మరియు రాజేంద్ర లాహిరిలకు ఉరిశిక్ష విధించారు. వీరిని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఉరితీశారు. చంద్రశేఖర్ ఆజాద్ విచారణ నుండి తప్పించుకున్నారు. కానీ తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో పోలీస్ కాల్పుల్లో మరణం చెందారు. సచీంద్రనాథ్ సన్యాల్, సచీంద్రనాథ్ బక్షి, గోవింద చరణ్కర్, లాలా హర్గోవింద్ ముకుంద్ని కాలాపాని శిక్షగా అండమాన్ జైలుకు తరలించారు. మిగిలిన వారిలో కొందరికి జీవితకాల శిక్షలు, కొందరికి పది ఏడు సంవత్సరాల జైలు శిక్షలు విధించబడ్డాయి. సాక్ష్యం లోపం కారణంగా కొందరు విడుదల కాగా గోపీమోహన్ను అప్రూవర్గా మారినందుకు విడుదల చేశారు. నిందితుల తరపున గోవింద వల్లభ్ పంత్ మరికొందరు జాతీయవాద స్థానిక లాయర్లు కేసు వాదించారు. బ్రిటిష్ ప్రభుత్వం తరపున పండిత్ జగత్ నారాయణ ముల్లా అనే వ్యక్తి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వ్యవహరించి నిందితులకు కఠిన శిక్షలు పడేట్లు చేశాడు. మీరు ఒక విషయం గమనించినట్లయితే ఈయన పేరు ముందు పండిట్, పేరు చివర ముల్లా అని ఉంటుంది.
ఇతను మోతీలాల్ నెహ్రూ సోదరుడు అయిన గంగాధర్ నెహ్రూకి స్వయంగా అల్లుడు. అంటే jawaharlal nehru సోదరికి భర్త అవుతాడు. ఈ విషయం ఆ రోజుల్లో చాలా వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే నెహ్రూ కుటుంబం ఒకవైపు జాతీయవాద దృక్పథంతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతుంది అని చెప్పుకుంటూ, మరోవైపు అదే మోతీలాల్ నెహ్రూ కుటుంబ సభ్యులు స్వాతంత్ర యోధులకు వ్యతిరేకంగా, అంటే బ్రిటిష్ ప్రభుత్వం తరపున పనిచేయడాన్ని వివాదాస్పదంగా చూశారు. కకోరి కేసు భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక కీలకమైన మైలురాయిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ఆర్థిక వనరులు కూడగట్టి సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ను ఎదుర్కోవడానికి జరిగిన ఒక గట్టి ప్రయత్నం.